హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు ఈ మధ్యన కొంచెం భారీగా పెరుగుతున్నాయి కదా. అయితే బంగారం వెండి ధరలు తగ్గితే కొనుక్కోవాలి అని ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళకి మీకు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వారాంతానికి అంటే ఈ వీకెండ్కి బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చాయన్నమాట. ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఇంకా ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు యాభై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర తొంభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా పెరుగు తగ్గుదల అనేది భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవే అనమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.